ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మీనా బాలుకి కార్ని సర్ప్రైజ్ గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటుంది కదా, దానికోసం అన్ని పనులన్నీ చేస్తుంది. రాజేష్ దగ్గరికి వెళ్తుంది. అన్నయ్య 80,000 అని అంటుంది మీనా. అమ్మా ఇవన్నీ ఎక్కడి నుండి తీసుకొచ్చావు అనగానే, ఎందుకన్నయ్యా ఇప్పుడు నేను చెప్పాక మీరేమో ఆ డబ్బులు ఇస్తాను అంటారు, కానీ ఆయనకి నేను సర్ప్రైజ్ గిఫ్ట్గా ఈ కార్ని ఇవ్వాలనుకుంటున్నాను, నా సొంత డబ్బులతోనే ఇవ్వాలనుకుంటున్నాను. ఈ డబ్బులు ఇచ్చేసి కారుని రేపు మార్నింగ్ కల్లా ఇంటి ముందు పెట్టించండి అన్నయ్య అని అంటుంది. అమ్మ మీనా, నిజంగా నీలాంటి భార్య బాలుకి దొరకడం బాలు అదృష్టం అనగానే, లేదన్నయ్యా ఆయన మొరటుగా ఉంటారు కానీ ఎవరి కష్టమైనా తీర్చేస్తారు, కానీ భార్యగా ఆయన కష్టం నేను తీర్చాలనుకుంటున్నాను, ఆయన కళ్ళల్లో ఆనందం చూడాలనుకుంటున్నాను అని అంటుంది మీనా. తప్పకుండా రేపు మార్నింగ్ బాలు ఇంటి ముందు కారు ఉంటుంది అని అంటారు రాజేష్. ఇక మీనా చాలా సంతోషంగా ఇంటికి చేరుకుంటుంది. ఇది ఇలా ఉండగా మనోజ్ ఇక రోహిణి పార్లర్ దగ్గరికి వస్తారు. ఇక పార్లర్లంతా చూస్తూ ఇక ఒక్కసారిగా బోర్డు వైపు చూసి క్వీన్ బ్యూటీ పార్లర్ని చూసి షాక్ అయిపోతారు మనోజ్. ఇదేంటి, మా అమ్మ ప్రభావతి పేరు లేకుండా ఈ పేరుంది అని చెప్పి షాక్ అవుతూ ఉండగానే ఇంతలో త్వర త్వరగా ఇక రోహిణి వస్తుంది. మనోజ్ నువ్వేంటి చెప్ప పెట్టకుండా అనగానే, రోహిణి ఏంటి అమ్మ పేరు లేకుండా క్వీన్ బ్యూటీ పార్లర్ అని పేరుంది అనగానే, అదా దాని గురించి చెప్తాలే మనోజ్ త్వరగా రా అనగానే, ఒక్కసారి పార్లర్ని చూస్తాను రోహిణి అని అంటారు. చూడు మనోజ్, ఇప్పుడు నువ్వు పార్లర్ లోపలికి వెళ్తే చాలామంది లేడీస్ పార్లర్ కోసం వచ్చారు, వాళ్ళందరూ ఇబ్బంది పడతారు, ఇది లేడీస్ది కదా అని అంటుంది రోహిణి. సరే రోహిణి, నేను త్వరగా ఇంటర్వ్యూలకి వెళ్ళి వచ్చాను, కానీ ఏం చేయను, ఇంటర్వ్యూలో ఏమీ దొరకలేదు, ఇక నిన్ను చూసినట్టు మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది కదా, అందుకే వస్తున్నాను. సర్లే పద అని చెప్పి ఇక రోహిణితో పాటు కిందికి వస్తూ ఉంటారు. ఇక రోహిణి ఊపిరి పీల్చుకుంటూ ఉండగానే, అయినా నువ్వు మా అమ్మ పేరుని ఎందుకు తీసేశావు రోహిణి, ఏమైంది? ఈ మధ్య నువ్వు నాకు తెలియకుండా కూడా అప్పులు చేస్తున్నావు, ఏమైంది అనగానే, ఇప్పుడు నేను ఈ పార్లర్ని అమ్మేశానని చెప్తే నువ్వేమైనా డబ్బులు ఇస్తావా? కానీ ఏం చేయను, ఇప్పుడు నేను కథ అల్లాలి. మనోజ్ నీకు ఒకటి తెలుసా, ప్రభావతి బ్యూటీ పార్లర్ అంటే ఎవ్వరూ రాదు, ఎందుకంటే ఆ పేర్లు గుళ్ళకి బళ్ళకి అలాగే ఏదైనా షాపింగ్ చేసే వాళ్ళకైతే పర్వాలేదు, ఇది బ్యూటీ పార్లర్ కదా, మోడ్రన్గా ఉండాలని క్వీన్ బ్యూటీ పార్లర్ని పెట్టాను.
అది ఆంటీకి చెప్పొద్దు అనగానే, చెప్పన్లే, అమ్మ నీ మీద చాలా నమ్మకంగా ఉంది, ఇలా నువ్వు బోర్డు మార్చేశావంటే ఖచ్చితంగా అమ్మకి కోపం వస్తుంది, నాకు కూడా ఉద్యోగం లేదు కదా అనగానే, అవును నీకు ఉద్యోగం లేకపోయినా మీ అమ్మ డబ్బు కోసం ఆరాటపడుతూ ఉంటుంది, నేనేమో మోసాలు చేసుకుంటూ ఎన్ని రోజులు బ్రతకాలో. ఆ మీనా బాలునే చదువు తక్కువ ఉన్నా కష్టపడుకుంటూ చాలా సంతోషంగా ఉన్నారు, నేనేం చేస్తున్నాను, నా మొగుడు అప్పులు తీరుస్తూనే నేనే ఇరుక్కున్నాను అని అనుకుంటుంది రోహిణి. ఇది ఇలా ఉండగా ఇక మీనా, బాలు, రవి అలాగే ఇటువైపు శృతి ఇంటికి చేరుకుంటారు. ఇక ప్రభావతి ఇది బాగా డబ్బులు సంపాదించడంతో అత్తకి ఒక రూపాయి ఇవ్వకుండా డబ్బులన్నీ దాచుకుంటుందా, పైగా వడ్డీ డబ్బుల వాడితో అప్పు కూడా తీసుకుంది. చెప్తాను చెప్తాను ఆయనకి ఈ మీనా గురించి అసలు నిజం చెప్తాను, అది ఆ డబ్బులన్నీ ఏం చేసిందో ఈరోజు కక్కిస్తాను అని చెప్పి ఇక సత్యం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ప్రభా ఏమైంది, కాలేమైనా కాలిందా అని అంటారు. ఏ కాలు కాలిన పిల్లిలా తిరుగుతున్నాననే కదా వెటకారిస్తున్నారు, రండి రండి అందరూ వచ్చేసారా అనగానే, ఏంటి కంగారువతి ఇలా కంగారు పడుతున్నావు, ఇప్పుడు ఎవరికి నువ్వు క్లాస్ పీకుతావు అని అంటారు. ఆ నీ పెళ్ళానికే, నీ పెళ్ళం ఏం చేస్తుందో తెలుసా నీకు అనగానే, మీ నాన్న పాపం నిన్నటిదాకా పూలమాలలు అల్లింది, ఇప్పుడేమో ఎండలో ప్రభావతి పూల షాపులో పూలు అమ్ముకొని వస్తుంది. మీనా ఈలోపు ఏం తప్పు చేసింది, నీ కాఫీ ఇవ్వలేదా అనగానే, అయ్యో ఫ్లాస్కులో కాఫీ పెట్టానత్తయ్యా మీరు చూసుకోలేదా అనగానే, ఆపవే నీ డ్రామాలు, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అనగానే, ఏంటత్తయ్యా నన్ను ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు అంటున్నారు, నేను పూలు అమ్మడానికి వెళ్తున్నాను మీకు తెలుసు కదా అని అంటుంది. అయ్యో ఆంటీ, మీనాకి పాపం పూల బండి ఇల్లు తప్పించి ఏమీ లేదు. నిజం చెప్పాలంటే ఈ బాలు ఒక్కొక్కసారి కోపంగా మాట్లాడినా భార్యని సినిమాలకి షికార్లకి కూడా తీసుకువెళ్ళడు. పాపం మీనాకి కూడా ఆశ ఉంటుంది కదా, అందుకే తన ఫ్రెండ్స్తో పూలమ్మిన డబ్బులు ఉన్నాయి కాబట్టి ఈరోజు సినిమాకి వెళ్ళింది, అవును కదా మీనా అనగానే, శృతి నేనెప్పుడు అలా ఎవరికీ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళను, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కూడా నేను ఎక్కడికి వెళ్ళను అనగానే, మీనా గురించి డబ్బు డబ్బమ్మకి తెలీదులే. సరే మీనా, మా అమ్మ చాలా గింజుకుంటుంది కానీ ఏంటి సంగతి అనగానే, నేను చెప్తాను ఏమండి మీ కోడలు బంగారు కొండ కష్టపడుతుంది అని అంటారు కదా, ఇది పూలమ్మిన డబ్బులు, అలాగే ఇప్పుడు మన ఇంటికి చక్రపాణి అనే వడ్డీలకి ఇచ్చేవాడి దగ్గర 20 లక్షలు నోట్ రాసుకుని మరి తీసుకుంది. ఆ డబ్బులన్నీ దీని పుట్టింటికి ఇస్తుంది అనగానే, అత్తయ్య మీరు ఎందుకు మా పుట్టింటికి ఇస్తున్నారని పదే పదే అంటారు? నిజంగా నేను ఇస్తే ఇచ్చానని ధైర్యంగా చెప్తాను. ఎందుకంటే ఆడపిల్లల్ని కన్నా ఏ తల్లిదండ్రులకైనా ఆడపిల్ల సంపాదిస్తే ఇచ్చే హక్కు ఆడపిల్లకి ఉంది. కానీ నేనెప్పుడూ అలా చేయలేదు. పైగా మీరు ఇచ్చాను ఇచ్చాను అంటున్నారు, మరి మౌనిక మీకెంత ఇచ్చింది అని అంటుంది. ఏయ్ మర్యాదగా నిజం చెప్పు, ఒరే బాలు నిజం కక్కిచ్చు అనగానే, ఏవండి నేను మీకు సమాధానం చెప్పాలనుకుంటున్నాను. నేను నిజంగానే డబ్బుని అప్పుగా తీసుకున్నాను, కానీ అది ఒక పని విషయంలో తీసుకున్నాను. నా మీద మీకు నమ్మకం ఉంటే మీకు నిజం చెప్పాలంటే చెప్తాను అనగానే, అస్సలు అస్సలు నిజం చెప్పొద్దు, ఎందుకంటే నువ్వంటే ఏంటో నాకు తెలుసు మీనా అని అంటారు. ఇంతలో ప్రభావతి షాక్ అవుతుంది. చూసావా, భార్యాభర్తలిద్దరికీ ఒకరిపై ఒకరికి నమ్మకం ఉన్నప్పుడు నీకేంటి బాధ ప్రభా అని అంటారు. అంటే ఈ ఇల్లు నాది కదా అనగానే, నీది ఇల్లైనంత మాత్రానా నువ్వు ఏమడిగితే అది సమాధానం చెప్పడానికి మీనా ఏమీ ఖాళీగా లేదు అని అంటారు సత్యం. అవునాంటీ, మీనా గురించి ఎప్పుడూ చులకనగా మాట్లాడతారు, నిజంగా మీనా చాలా గొప్పగా ఆలోచిస్తుంది అనగానే, చూడండి నేను డబ్బుని వేస్ట్ చేయనని తెలుసు, కానీ నా మనసుకి తృప్తి అయిన పని సర్ప్రైజ్గా ఇవ్వాలనుకుంటున్నాను అంతే అని చెప్పి వెళ్ళిపోతుంది. ఏంటిది ఇలాంటి ట్విస్టులు ఇస్తుంది, ఈ డబ్బుని ఏం చేసింది అన్నది తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా రోహిణి అలాగే మనోజ్ నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇంతలో గుణ మనుషులు వీళ్ళిద్దరిని చూసి, ఏ ఇద్దరు జలసాగా బాగానే తిరుగుతున్నారు, మొన్న ఆధార్ కార్డులో అన్ని ఫోటో తీసినా ఇప్పుడు 10 రోజులైనా వడ్డీ కట్టలేదు, ఇద్దరు రండి అని చెప్పి వాళ్ళిద్దరినీ లాక్కెళ్ళి గుణ దగ్గరికి ఇక ఈడ్చికెళ్తారు ఇద్దరు. ఏంటి రోహిణి ఏంటి తిప్పలు, ఇద్దరం చదువుకొని ఏదో వెలగబడుతున్నామంటే ఈ అప్పుల వాళ్ళేంటి అనగానే ఇంతలో గుణ చూస్తాడు ఇక రోహిణిని. మేడం మీ భర్త కూడా వచ్చాడా, సరే డబ్బులిస్తారా అని అంటారు. చూడండి మీరేంటి ఇంత దౌర్జన్యంగా ఉన్నారు అనగానే, హలో మేడం ఆడవాళ్ళకి డబ్బులు ఇచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, కానీ మీరు మీ భర్తకి చెప్పకుండా అప్పు చేశారు, ఇప్పుడు 4 లక్షలయ్యాయి అనగానే, అధిక వడ్డీలు వేసినా నేనేమీ అనలేదు కదా అనగానే, రోహిణి ఎందుకు రోహిణి నీకు ఇలాంటి పనికి మాలిన వాళ్ళ దగ్గర అప్పులు వాడాల్సిన అవసరం ఏముంది అనగానే, మనోజ్ నువ్వు సరిగా నన్ను అర్థం చేసుకోలేదు, కొంచెంసేపు నిశ్శబ్దంగా ఉండు అనగానే, ఓ నీకు కూడా చెప్పకుండా లక్షలు లక్షలు వాడుతుందా? అర్థమైంది, నువ్వు ఎవరికైనా డబ్బులు ఇస్తున్నావేమో, కొత్త బాయ్ ఫ్రెండ్కి పెంచి పోషిస్తున్నావా అని అంటారు గుణ. ఇక రోహిణి చంప పగలగొడుతుంది గుణాది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గుణ. ఏంటి గుణ అన్నా, ఆడవాళ్ళతో ఈ మధ్య బాగా నువ్వు తిట్లు తినిపించుకొని ఇదిగో తన్నులు కూడా తన్నిపించుకుంటున్నావు, డబ్బిచ్చి ఏంటి బాధ అని అంటారు రౌడీలు. ఇంతలో మనోజ్, రోహిణి ఎందుకు తన్ని కొట్టావు అనగానే, వాడు వాగింది ఏంటో తెలుసా అనగానే, అప్పిచ్చేవాళ్ళు వసూలు చేసుకోవడానికి అలాగే వాగుతారు రోహిణి, ఇప్పుడు అప్పు కట్టమని పీకల మీద కూర్చుంటే ఎలా చెప్పు అని అంటారు. నీ మొగుడికి బాగా అర్థమైంది, ఎందుకంటే నువ్వు ఏదో మోసం చేసి ఈ అమాయకుణ్ణి ఏదో చేశావు, దానికోసం డబ్బులు వాడుతున్నావు అనగానే మనోజ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. చూడు గుణ, ఎక్కువ తక్కువ వాగావంటే మర్యాదగా ఉండదు. ఇప్పుడు చెప్తున్నాను, నీ డబ్బులు 10 రోజుల్లో నేను ఇస్తాను. ఇంకొకసారి ఇలాంటి చిల్లర మాట్లాడి డబ్బులు వసూలు చేయాలని అనుకోవద్దు, ఎందుకంటే నేను ఎక్కడి దాకానే వెళ్తాను అని చెప్పి రా మనోజ్ అని చెప్పి తీసుకువెళ్తుంది. ఏంటి రోహిణి, వాడు ఆ మాటలేంటి, నువ్వు వార్నింగ్ ఏంటి, పైగా వాడు 4 లక్షలు అంటున్నాడు అనగానే మనోజ్, ఏదో ఒకటి జరిగింది, దీనికోసం నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టద్దు, మనోజ్ నువ్వు నన్ను నమ్ముతున్నావు కదా అని అంటుంది. ఇక రోహిణి, నిన్ను నమ్ముతున్నాను అనగానే మరి వాడేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు, అలాంటి మాటలన్నీ పట్టించుకొని నన్ను నువ్వు అనుమానిస్తావా అని అంటుంది. రోహిణి, నువ్వెలాంటి దానివో నాకు తెలుసు కదా, కానీ వాడి దగ్గర ఎందుకు లక్షల అప్పు వాడుతున్నావో నాకైతే అర్థం కావట్లేదు అనగానే, ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి మనోజ్, అందుకే ఇలా చేశాను, నువ్వు నా గురించి ఎప్పుడు తప్పుగా అనుకోవద్దు అనగానే, లేదు ఆ 2 లక్షలు మీ నాన్న దగ్గరని అడిగి వాడి ముఖాన్ని కొట్టేసే, మనం ప్రశాంతంగా ఉంటాము అని అంటారు మనోజ్. నీకు అదేమీ అవసరం లేదు, నా అప్పులు నేను తీర్చుకుంటాను అని అంటుంది ఇక రోహిణి. ఇది ఇలా ఉండగా ఇక మౌనిక వ్రతం చేస్తుంది కదా సంజయ్ మారడం కోసం. ఇక సంజయ్ అలాగే నీలకంఠ మౌనిక పూజ చేస్తూ అలాగే ఇటువైపు పనులన్నీ చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటే ఇద్దరు ఏంటి దీన్ని పర్మనెంట్గా ఇంట్లో ఉంచాలనుకుంటున్నావా, ఆ పూజలేంటి అని అంటారు నీలకంఠ.
డాడీ అది రివర్స్గా వస్తుంది. నేను దాన్ని నానా మాటలు అంటున్నా అది మాత్రం నేను మారాలని అలాగే నన్ను మార్చాలని కోరుకుంటుంది. అందుకే పూజలు వ్రతాలు చేస్తుంది అనగానే, అలా వ్రతాలు పూజలు చేస్తే మనం రేపటి రోజు చెప్పకూడదు తినాలి. నీకు ఒకటి తెలుసు కదా, మనం డబ్బులు ఎలా సంపాదిస్తున్నామన్నది నీకు అర్థమైంది. అలాంటప్పుడు పెద్ద పెద్ద వాళ్ళతో మనం సంబంధాలు పెట్టుకొని వాళ్ళతో రిలేషన్లో ఉంటే వాళ్ళు మనం చేసే పనుల్లో సహాయం చేస్తారు. ఇది పూజలు చేయడం తప్పించి మనకి ఉపయోగమేముంది? అందుకే అది పూజలు చేసినా వ్రతాలు చేసినా దాన్ని ఇంటి నుండి వెళ్ళగొట్టి విడాకులిచ్చే. ఆ బాలుగాడు నీ నిజస్వరూపం తెలిస్తే ఖచ్చితంగా దీనికి నీతో విడాకులిస్తాడు. అటువైపు నుండి రా అనగానే, డాడీ వాడు చేసుకుంటున్నాడు కదా అనగానే, తన్నులు తినరా, దీన్ని మాత్రం పుట్టింటికి పంపించేసే, కోర్టులో త్వరగా విడాకులు తీసుకొని ఆ ఎమ్మెల్యే గారి అమ్మాయికి నీకిచ్చి చేస్తాను. ఇప్పుడు కార్పొరేటర్ కాకుండా ఎమ్మెల్యేకే ఎసరు పెడతాను అని అంటారు నీలకంఠ. రేపటి నుండి అసలైన సినిమా చూపిస్తాను డాడీ అని అంటూ ఉంటారు సంజయ్. తెల్లగా తెల్లవారుతుంది. మీనా అన్ని పనులు చేస్తూ దేవుడి దగ్గరికి వచ్చి, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, అలాగే పాయసం నైవేద్యంగా చేశాను. ఎవరైనా భర్తకి వాళ్ళకి కావలసిన గిఫ్ట్ ఇస్తే ఆ భార్యకి చాలా సంతోషంగా ఉంటుంది. నాకు ఈ మెడలో తాలిబొట్టిని ఆయన గిఫ్ట్గా ఇచ్చి మరోసారి పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఆయన ఆటో నడుపుతూ ఉంటే నా మనసు బాధగా ఉంది. అందుకే కారుని ఈఎంఐ ద్వారా రాజేష్ అన్నయ్య ఇంటి ముందు పెట్టాడు. ఇప్పుడు ఆయనకి గిఫ్ట్గా ఇస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మీనా. ఇక ప్రభావతి ఇక హాల్లోకి అందరూ వస్తారు. అమ్మ మీనా, ఈరోజు ఏమైనా పండుగ అని అంటారు సత్యం. పండుగ కంట గొప్ప గొప్ప విశేషమైన రోజు మామయ్య గారు అని అంటుంది. ఓ, నాకు కూడా చెప్పకుండా ఏదో విశేషం గురించి ఆలోచిస్తున్నావన్నమాట అని అంటారు బాలు. అవును మీనా, ఏంటా విశేషం? మీ పెళ్లి రోజున మళ్ళీ పెళ్లి చేసుకున్నారు అని అంటూ ఉంటుంది రోహిణి. ఇటువైపు శృతి, మీనా పాయసం కూడా చేశావు కాబట్టి నిజం ఈరోజు చెప్పేయాలి అనగానే తప్పకుండా అని చెప్పి బాలు కళ్ళును మూస్తుంది మీనా. ఏంటే మీ ఇద్దరు ఇది అదేనుండదా, ఇద్దరు అందరూ ఉన్నప్పుడు అనగానే, హే ప్రభా, ఎప్పుడు నువ్వు వేరే ఆలోచనలతో చూడొద్దు. బాలు కళ్ళు మీనా మూసింది అంటే సర్ప్రైజ్ చాలా గొప్పగా ఉండబోతుంది అనగానే అందరూ బయటికి రండి అని చెప్పి బాలు కళ్ళను తెరిసేలోపు ఎదురుగా కారు కనిపిస్తుంది. రాజేష్ నవ్వుతూ కనిపిస్తారు. వావ్ వదినా, అన్నయ్యకి గిఫ్ట్గా కారునిచ్చావా? శృతి చూసావా, వదిన పూలు కడుతుందని అమ్మ చిన్న చూపు చూసేది, కానీ అన్నయ్యకి కావాల్సింది గిఫ్ట్గా తన డబ్బులతో వదిన ఇచ్చింది. వదిన నువ్వు గ్రేట్ అని అంటారు రవి. ఇటు రోహిణి మనోజ్ ఇద్దరు చూసావా అని చెప్పి అంటూ ఉంటారు ఒకరికొకరు. ప్రభావతి అమ్మో వీళ్ళిద్దరూ కారును అమ్మేసి మళ్ళీ పెళ్ళానికి డబ్బులిచ్చి కారును కొనేలా చేశాడు, వీళ్ళిద్దరు బాగోతం తెలిసిపోయిందని ఇలా సర్ప్రైజ్ ఇస్తున్నారు అనగానే, అమ్మావతి నీ నోటి వెంట ఎప్పుడూ మంచి రాదా? మీనా ఈ కారు ఎలా కొన్నావు అనగానే రాజేష్ అంటారు, ఒరే నువ్వు ఆటో నడుపుతూ ఉంటే మేము చూడలేకపోయాము, నీ భార్య అలాగే మీనా నా దగ్గరికి వచ్చి ఇది 3 లక్షల కార్ని ఈఎంఐ ద్వారా 80,000 కట్టి నెల నెల ఇంత కడతానని చెప్పింది. నిజంగా మీ ఇంట్లో మీనాని అర్థం చేసుకోకపోయినా నువ్వు అర్థం చేసుకో అని చెప్పి రాజేష్ వెళ్ళిపోతారు. చూసావా మీనా గొప్పతనం. ఎందుకు అమ్మావతి ఒక మంచి పని చేసినప్పుడు చిన్నవారైనా పెద్దవారైనా వాళ్ళని పొగిడి ఎంకరేజ్ చేయాలని చదువుకున్నవారు అంటూ ఉంటారు. నువ్వు మీనా చేసింది పొగడకపోయినా పర్వాలేదు, మీనా నీకు మోసం చేసిందని ఎప్పుడు అనుకుంటావు కదా, దాని నుండి బయటికి రా. మీనా నా కోసం ఎందుకు కారు కొన్నావు అనగానే, చూడండి ఆ కారుని చూడగానే మీ కళ్ళల్లో ఆ వెలుగుని చూశాను, ఇక మీరు ఈ కారులోనే వెళ్ళాలి అనగానే ఇక సత్యం వాళ్ళిద్దరిని చూస్తూ నాకు చాలా సంతోషంగా ఉంది, నిజంగా నా కొడుకు నన్ను ఎప్పుడూ కాలు కింద పెట్టకుండా చూసుకోవాలనుకుంటాడు. నా కొడుకుని నా కోడలు తన మనసుతో అర్థం చేసుకుంది, ఇలాంటి కోడలు కొడుకు నాకు ఉన్నందుకు సంతోషంగా ఉంది అని అంటారు. ఇక సత్యం ప్రభావతి మూతిని 3 సార్లు తిప్పుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.